Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. ప్రమాదకరంగా మారిన గుంటను ఎవరు పూడ్చాలి? వేములవాడ పట్టణ ప్రజలకు అర్థం కాని ప్రశ్న. వేములవాడ మెయిన్ రోడ్డులోని రామ మందిరం వీధికి వెళ్లే దారిలో ప్రమాదకరంగా మారిన పెద్ద గుంటను పట్టించుకునే అధికారులే లేరు. ఈ గుంటలో పాదచారులు, ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు పడి దెబ్బలు తాకి హాస్పిటల్ వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఈ గుంతలో కారు దిగబడింది అంటే అంతే సంగతులు. నిన్న శ్రీరామనవమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడం వల్ల తోపులాటలో వృద్ధ దంపతులు ఈ గుంటలో పడి కాసేపు వారికి ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. తీరా చూస్తే కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలాయి. ప్రతిరోజు వేలాది మంది పాదచారులు, ద్విచక్ర వాహనదారులు, కార్లు వెళ్తుంటారు. సోమ, శుక్ర, ఆదివారాల్లో దేవాలయం వద్ద ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే ఈ సందు నుండి ట్రాఫిక్ మళ్లిస్తారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులైనా స్పందించి పట్టణ ప్రజలు, యాత్రికులు ప్రమాదాల బారిన పడకుండా ఈ గుంట మూసివేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.